హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పానీపూరి. పానీ ఎలా చేయాలి, కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ మనం ఆలుగడ్డలు స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. పానీపూరి ముందే చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటే నైట్ అంతా నానబెట్టుకోవాలి బఠానీ. లేదు అంటే ఒక 3 to 4 hours అయినా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకుంటే ఒక 3 విజిల్స్ సరిపోతాయి. లేదంటే మనం 5 to 6 whistles రావాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ వేసుకొని పూరీలు చేసుకుందామండి. పూరీలు నేను బయట నుంచి తీసుకొచ్చాను. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. చాలా బాగున్నాయి, చాలా ఫ్రై అవుతున్నాయి. అలాగే చాలా పెద్దగా కూడా గుల్లగా మంచిగా వచ్చినాయి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాము. మనకు సరిపడా అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. చూసారా? ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఏదైతే మసాలా బఠానీ ఉంది కదా, బఠానీ మనం ఎంతవరకు ఉడికిందో చూసుకుందాము. నాకు తెలిసి 6 విజిల్స్ వచ్చేసినాయి అండి. నేను కూడా లేట్గా 3 అవర్స్ నానబెట్టాను. చూసారా, ఇలా పట్టుకుని మెదిపితే కనుక మెత్తగా అయిపోయినాయి. ఇలా కరెక్ట్గా ఉడికితే సరిపోతుంది. ఆలుగడ్డలు కూడా మనం పక్కన బంగాళదుంపలు ఉడకబెట్టుకొని తొక్క తీసుకొని పక్కన పెట్టుకున్నాము. వీటిని బాగా మెత్తగా మెదిపేసుకుందాము. బాగా మెత్తగా మెదుపుకొని ఏదైతే స్టవ్ మీద బఠానీ ఉంది కదా, బఠానీని కూడా కొంచెం మెత్తగా మెదిపేసుకొని గరిటెతోటి ఇలా ఇలా నొక్కితే మెత్తగా అయిపోతుంది, ఎందుకంటే బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఏదైతే ఆలుగడ్డ మిశ్రమం ఉందో అది బఠానీలో వేసేసుకుందాము. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. అలాగే కారం సరిపడినంత కారం వేసుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాము. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాము. అన్నీ చక్కగా వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకుందాము. బాగా కలిపే వరకు చక్కగా ఇప్పుడు లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి, ఎందుకంటే ఫస్టే వేస్తే మెత్తగా అయిపోతాయి. ఉల్లిపాయలు కచ్చపచ్చ ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం ఉడకనిద్దామండి. పక్కన ఇవి ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు మనం పానీ రెడీ చేసుకుందామండి. పానీకి కొంచెం పుదీనా ఉంటుంది కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ఇవన్నీ కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాము. నేను చూపించినంతగా చూడండి. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకో 2 పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. ఇందులో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాము. ఈ లోపల మనకి బఠానీ కూడా ఉడికిపోతున్నాయి. అదొకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
బఠానీ అయిపోయిందండి.
ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చూసుకుందాము. నాకు తక్కువ పడింది, కొంచెం వేసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. సరిపడా చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ అయిపోయిందండి. గ్రైండ్ చేసేసుకున్నాము మెత్తగా. ఇప్పుడు వడకట్టుకుందాము. మొత్తం ఇది ఒక బౌల్లో వడకట్టుకోవాలి. చక్కగా వాటర్ వేసుకొని మొత్తం అంతా పలసగా అయ్యేటట్టు వాటర్ వేసుకొని చక్కగా వడకట్టుకుందాము. చూసారా, నేను చేస్తున్న విధంగా గరిటెతో ఇలాగంటూ ఉంటే పిప్పి అంతా మనకి బయటకు వచ్చేస్తుంది, రసం కిందకి దిగిపోతుందండి. ఇప్పుడు పానీ రెడీ చేసుకుంటున్నాము. మొత్తం గట్టిగా పిండేసుకున్నాము. వాటర్ అంతా కిందకు వచ్చేసింది బౌల్లోకి. ఇప్పుడు బౌల్లో వాటర్ కూడా చిక్కగా ఉన్నాయి కాబట్టి మనం కొంచెం 2 గ్లాసుల వాటర్ మంచినీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు వాటర్ మనకి సరిపడా కన్సిస్టెన్సీలో వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా కలుపుకొని మనం 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాము. అలాగే ఒక చాట్ మసాలా కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుందాము. మిరియాల ఘాటు కొంచెం చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకున్నాము. అలాగే సరిపడినంత సాల్ట్ ఖచ్చితంగా కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అలాగే కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాము. మనం చింతపండు వాడట్లేదండి, మీకు కావాలనుకుంటే చింతపండు రసం వేసుకోవచ్చు. నేను ఆమ్చూర్ పౌడర్ వేసాను. అలాగే ఇప్పుడు కొంచెం మిరియాల పొడి ఘాటు సరిపోలేదు, కొంచెం మిరియాల పొడి వేసాను మళ్ళీ ఎక్స్ట్రా. అలాగే ఒక నిమ్మకాయ రసం పిండుకొని వేసుకుంటున్నాను. నిమ్మరసం ఆమ్చూర్ పౌడర్ వాడాను, మీరు కావాలంటే చింతపండు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా ఒకటేసారి కలుపుకొని చక్కగా సాల్టు కారం అన్నీ సరిపోనియేమో ఒకసారి చూసుకొని పక్కన పెట్టుకుందాము. బఠానీ అయిపోయిందండి. బఠానీలో కూడా ఒక అర టీ స్పూన్ అర నిమ్మబద్ద అంతా నిమ్మరసం కలుపుకుందాము, నిమ్మకాయ పిండుకొని. బఠానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. యమ్మీ యమ్మీ పానీపూరి రెడీ అయిపోయిందండి. కమ్మటి పానీపూరి చాలా టేస్టీగా ఉంది. తింటుంటే అస్సలు వదిలిపెట్టబుద్ధి కాలేదు. పానీ ఇంకా సరిపోలేదండి పూరీలు మళ్ళీ ఎక్స్ట్రా చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో అందరూ చాలా బాగా ఇష్టంగా తిన్నారు. ఇలా పూరీలో కర్రీ వేసుకొని అలాగే ఉల్లిపాయలు వేసుకొని పానీలో ముంచుకొని తింటే సూపర్గా ఉందండి. మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి. బయట షాప్లో తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
వదలబుద్ధి కాలేదు.
Thank you అండి. చేసిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి.